హలో గైస్, ఒక 2-3 డేస్ నుంచి ఒక న్యూస్ ఫేస్‌బుక్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో, యూట్యూబ్‌లో హల్చల్ చేస్తుంది. సో అదేంటంటే కొన్ని లక్షల ఫోటోస్, కొన్ని వేల వీడియోస్, ఎంతో పెద్ద పెద్ద మంది ఇన్వాల్వ్‌మెంట్ ఉన్నారు ఇందులో. అది నిజమా? అబద్ధమా? తెలుసుకుందాం. Epstein Files ఇంతవరకు కూడా ఒకప్పుడు జమానాలో కూడా ఇవి కొన్ని బయటపడ్డాయి. ఇప్పుడు మొత్తానికే బయటపడ్డాయి. ఈ Epstein Files అనేది అంటే ఏంటిది? సో అవి నిజమా? వద్దమా? సో ఇందులో ఎవరెవరు ఉన్నారు? ఇందులో మన ప్రధానమంత్రి మోడీ కూడా ఉన్నారు అని వాక్యాలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం? ఈ ఫైల్స్ బయటికి వస్తే మన ప్రధానమంత్రి మోడీ గారు పదవి విడిచి పారిపోతారు అని అంటున్నారు. ఇది నిజమేనా? ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన వీడియో, మొత్తం చూడండి. ఈ Epstein Files కోసం నేను రీసెర్చ్ చేసినవి మీ ముంగట చెప్తున్నా. ఇక్కడ కనిపిస్తున్న ఈ పర్సన్ పేరు జాఫ్రీ ఎప్స్టీన్. వీడు 1953 న్యూయార్క్ బ్రూక్లిన్లో పుట్టాడు. నిజానికి వీడు మొదట్లో ఒక సాధారణ మ్యాథ్స్ టీచర్, కానీ వీడి స్టూడెంట్స్ చాలా రిచ్. వీడి స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్తో వీడు కనెక్షన్ పెట్టుకున్నాడు. అట్లా వీడికి చాలా రిచ్ వాళ్ళతో కనెక్షన్ ఏర్పడింది. వాళ్ళతో మెల్లమెల్లగా పరిచయం ఏర్పరచుకొని వాళ్ళకు ఫైనాన్స్ మేనేజర్ లాగా మారాడు. బాగా డబ్బున్న వాళ్ళు డబ్బును ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, ఎలా ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందని వీడి సలహాలు ఇచ్చేవాడు. ఇది ముందు నుంచే మ్యాథ్స్ టీచర్ కాబట్టి ఫైనాన్స్ ఎలా మేనేజ్ చేయాలో తెలుసుకొని రిచ్ పీపుల్స్తో క్లోజ్ అయ్యాడు. అమెరికాలోని పెద్ద పెద్ద నగరాలలో బంగ్లాలు, విల్లాలు కొన్నాడు. వీటిల్లో వీడికి ఒక పెద్ద ఐలాండ్ కూడా ఉంది. దాన్నే ఇప్పుడు మనం ఎప్స్టీన్ ఐలాండ్ అని పిలుస్తున్నాం. ఈ ఐలాండ్ పైన వీడికి పెద్ద పెద్ద ఇల్లులు, బార్లు, సినిమా థియేటర్లు, జిమ్లు ప్రతి ఒక్కటి లగ్జరీగా ఉన్నాయి. వీడికి చాలా పెద్ద పెద్ద వాళ్ళతోని పరిచయాలు ఏర్పడ్డాయి. సో వీడి ఐలాండ్ ఉంది కదా, ఆ ఐలాండ్ లో పెద్ద పెద్ద వాళ్ళని అందరినీ పిలిచి ఒక పార్టీలు అనేది కండక్ట్ చేశాడు. ఆ పార్టీలో పెద్ద పెద్ద వాళ్ళకి అందరికీ చిన్న చిన్న పిల్లలని సప్లై చేసేవాడు. ఎందుకు? Sex purpose. Minor పిల్లలని, చాలా చిన్న పిల్లలని, మైనర్ పిల్లలని వీడు బ్రోకరే కదా, సో వీడు పెద్ద పెద్ద వాళ్ళందరికీ మైనర్ పిల్లలని సప్లై చేసేవాడు. దానికి మన దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి, పక్కన ఫొటోస్ కూడా ఉన్నాయి, దానికి ప్రూఫ్స్ చేస్తా చూడండి. వీడు ఒక పీడోఫైల్, అంటే దాని అర్థం చిన్న పిల్లలతోని సెక్స్ చేసేవాడు, మైనర్ పిల్లలతోని సెక్స్ చేసేవాడు.
వీడు చిన్న మైనర్ పిల్లలని సెక్స్ చేసే కాకుండా వీళ్ళ ఫ్రెండ్స్ని కూడా ప్రోత్సహించేవాడు. వీడి గర్ల్ ఫ్రెండ్ హై స్కూల్లో చిన్న చిన్న పిల్లలని నేను మీకు జాబ్ ఇప్పిస్తాను అని చెప్పి వాళ్ళ ఐలాండ్కి తీసుకొచ్చేది. ఆ బంధించిన మైనర్ పిల్లలని ఆ ఐలాండ్లో పెద్ద పెద్ద పార్టీలు అరేంజ్ చేసేవాడు ఈ జెఫ్రీన్ గాడు. సో ఆ పార్టీలకు పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా ఈ చిన్న మైనర్ పిల్లలని సెక్స్ చేసేవాళ్ళు. సెక్స్ చేసిందే కాకుండా చిన్న చిన్న పిల్లలని మొత్తం ఇట్లా మూడ్చేసి వాళ్ళ ప్రైవేట్ ప్లేస్లో క్యారెట్లు ఇవన్నీ పెట్టి, మనము ఇప్పుడు మేకలని ఇట్లా కట్టేసి ఎట్లా కుక్ చేస్తాం అట్లా కుక్ చేసి దాన్ని వీళ్ళ పార్టీలో ఫుడ్ లాగా తీసుకునేవాళ్ళు. ఇవన్నీ ఆ ఎప్స్టీన్ ఫైల్స్లో బయటికి వచ్చిన నిజాలు. వాడు ఒక డైరీ రాసుకునే లేకపోతే వాడికి వాడు మెయిల్ పెట్టుకుని ఎట్లా నేను ఈరోజు ఇది చేసిన, నేను ఈ రోజు వీళ్ళకి ఈ మెసేజ్ పెట్టిన, ఇది ఇది పలానా సంగతి అని చెప్పి వీడు వీని మెయిల్ నుంచి వీని మెయిల్కే మెసేజ్ పెట్టుకున్నాడు. ఇవి నిజాలా అబద్ధాలా అనేది అమెరికా ప్రభుత్వం నిరూపిస్తుంది. ఇందులో మన America president Trump, Elon Musk, Stephen Hawkings, Michael Jackson ఇలాంటి కొన్ని వందల మంది ప్రముఖులు ఉన్నారు. ఈ ప్రముఖులు మైనర్ పిల్లలతోని సెక్సువల్గా ఉన్నప్పుడు అందరి వీడియోలు తీశాడు కాకుండా వాళ్ళని పెద్ద పెద్ద పదవిలలో ఉన్నప్పుడు మనీ కోసం వాళ్ళకి వీడియోస్ పంపి బ్లాక్మెయిల్ కూడా చేశాడు. మీరు ఊహించండి, ప్రపంచంలోనే పవర్ఫుల్ వ్యక్తి ట్రంప్. అతను మన చేతిలో ఉంటే మనం ఏమేం చేయగలము? వీడు జెఫ్రీ ఎప్స్టీన్ గాడు ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళని అందరినీ చేతిలో పెట్టుకొని ఈ ఐలాండ్లో జల్సాలు చేశాడు. ఈ ఎప్స్టీన్ గాడు ఎలా మారాడంటే ప్రపంచంలోనే ధనవంతులైన వాళ్ళలో వీడు ఒకడు. వీడికి సపరేట్గా ప్రైవేట్ జెట్ కూడా ఉంది. దాని పేరే లోలితా ఎక్స్ప్రెస్. ఈ విమానంలోనే అమెరికా నుంచి, రష్యా నుంచి, ఏషియా నుంచి, డిఫరెంట్ ప్రాంతాల నుంచి చిన్న చిన్న పిల్లలని, మైనర్ అమ్మాయిలను తన ఐలాండ్కు తీసుకొచ్చేవాడు. రీసెంట్గా బయటికి వచ్చిన రిపోర్ట్ల ప్రకారం అమెరికా పాత ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ ఈ జెట్లో అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తూ చాలా సార్లు వచ్చాడు. దీన్ని బట్టి బిల్ క్లింటన్, జెఫ్రీ ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళో మీరే అర్థం చేసుకోండి. ట్రంప్ ఈ రాజకీయాలలో ఫస్ట్ సారి గెలిచాడు, సెకండ్ సారి ఓడిపోయాడు, మళ్ళీ రీసెంట్గా ఇప్పుడు పదవిలో ఉన్నాడు. ఇప్పుడు పదవిలో ట్రంప్ ఉండడానికి మెయిన్ రీజన్ ఏంది అంటే ఈ ఎప్స్టీన్ ఫైల్స్ని నేను అందరి ముంగట రిలీజ్ చేస్తాను అని చెప్పి ప్రభుత్వానికి, ప్రజలకు అందరికీ ఒక నమ్మకం అనేది ఇచ్చాడు. అందరి ముంగట ఒక ప్రతిజ్ఞ అనేది చేశాడు. సో దాని వలన అక్కడ ప్రభుత్వం, ప్రజలు అందరు నమ్మి ఈసారి ట్రంప్ను గెలిపించాడు. ఇప్పుడు అమెరికా ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళు వాళ్ళ అదుపులోకి ఆ ఐలాండ్ మొత్తం తీసుకున్నాక అప్పుడు బయటపడ్డ నిజాలు ఇవన్నీ. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఇప్పటికి ఇతను బతికే ఉన్నాడా, చచ్చిపోయాడా, లేకపోతే జైల్లో ఉన్నాడా? ఇప్పటికి మాత్రం ఈయన చనిపోయాడు. కానీ ఇతని పైన చాలా సార్లు కేసులు పెట్టాడు. So first time sexual harassment case పెడితే 14 years అతనికి జైలు శిక్ష పడ్డది. కానీ ఇద్దరికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు, ట్రంప్ వీళ్ళందరూ తెలుసు కాబట్టి ఆ 14 years jail శిక్ష 1 ఇయర్లో బయటికి వచ్చేసిండు. 1 ఇయర్లో బెయిల్ తీసుకొని బయటికి వచ్చేసిండు. ఆ 1 ఇయర్ కూడా ఉన్న జైల్లో చాలా లగ్జరీగా అతనికి కావాల్సినట్టు అతను బతికాడు. పొద్దంతా బయట ఉండి, మార్నింగ్ టు ఈవినింగ్ బయట ఉండి, నైట్ ఒక్కటే పడుకోవడానికి జైలుకి వచ్చి నైట్ ఒకటే పడుకుంటు అట్లా అతనికి నచ్చినట్టు ఆ 1 ఇయర్ ఆ జైల్లో స్పెండ్ చేశారు. 1 ఇయర్లో బయటకు వచ్చిండు. సెకండ్ టైం ఒక 100 మంది అమ్మాయిలు సెక్సువల్ హరాస్మెంట్ కేసు వేశారు. సో ఆ కేసులో ఈ ఎప్స్టీన్ జైలుకి వెళ్ళిన 1 మంత్లోనే చనిపోయాడు. అతను చనిపోయే నైట్ ముందు ఆ జైల్లో కెమెరా, అంత పెద్ద జైలు కాబట్టి 24 అవర్స్ కెమెరా రికార్డింగ్ ఉంటుంది. కానీ అప్పుడు కెమెరా రికార్డింగ్లో లేదు. కెమెరా అప్పుడు ఆఫ్ అయింది. ఆఫ్ అయిందంటే ఖరాబ్ అయిందో ఆఫ్ అయిందో ఏమైందో తెలియదు. అక్కడున్న స్టేషన్లో పోలీస్ వాళ్ళు ఇతను చనిపోయే ముందు అందరూ డీప్ నిద్రలో, డీప్ స్లీప్లో ఉన్నారు. సో ఇతను చనిపోయాడా, చంపబడ్డారా, మీ థాట్కి నేను వదిలేస్తున్నా. ఇప్పుడు మనం అసలు టాపిక్ వద్దాం. ఈ ఎప్స్టైన్ ఫైల్స్లో మన నరేంద్ర మోడీ ఉందా లేడా, ఉంటే ఎంతవరకు ఉన్నాడు? సో ఎందుకు నరేంద్ర మోడీ టాపిక్ వచ్చింది? నరేంద్ర మోడీ 2017లో ఇజ్రాయిల్ విజిట్ చేశాడు. ఆ విజిట్ చాలా స్పెషల్. ఎందుకంటే గత 70 సంవత్సరాల నుంచి ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఎవరు విజిట్ అవ్వలేదు. సేమ్ అదే టైంలో మన ట్రంప్ జఫ్రీని విజిట్కి తీసుకొచ్చాడు. ఇజ్రాయిల్లో ఈ విధంగా లీడర్స్ మీటింగ్ జరిగింది. మీరు ఈ ఫొటోస్ని ఆ టైంలో చూసే ఉంటారు, చాలా Viral అయ్యాయి. జఫ్రీ మోడీ కోసం, మన ప్రధానమంత్రి మోడీ కోసం ఏం రాశాడు అంటే, the Indian Prime Minister Modi took advice and danced and sang in Israel for the benefits of the US president they had met a few weeks ago. దీని అర్థం ప్రైమ్ మినిస్టర్ మోడీ ఇజ్రాయిల్లో నా అడ్వైస్ తీసుకున్నాడు, యుఎస్ ప్రెసిడెంట్తో అడ్వాంటేజ్ కోసం డాన్స్ చేశారు, పాట పాడారు అని చెప్పాడు. ఇందులో మన మోడీ డాన్స్ చేశారు, పాట పాడారు అని చెప్పి ఎక్కడైనా అయితే ప్రూఫ్స్ లేదు. కానీ అదే టైంకి ఒక పాట పాడారు అన్నట్టు ఒక చిన్న వీడియో క్లిప్ అయితే ఉంది. అవును, నిజంగానే పాడారు. మన ప్రధానమంత్రి మోడీ పాట పాడారు. అది ఏంటి అంటే మన నేషనల్ యాంథమ్ జనగణమన, దీన్ని అక్కడ పాడారు. దీని మీద మన ఆపోజిట్ పార్టీ వాళ్ళు పెద్ద రచ్చని క్రియేట్ చేస్తున్నారు, మోడీ మన ఈ రేపిస్ట్తో ఎందుకు మాట్లాడారు అని. ఇప్పుడు మనం ఇంకొక ఇన్సిడెంట్ కోసం మాట్లాడదాం, జాగ్రత్తగా వినండి. ట్రంప్ మొదటిసారి ప్రెసిడెంట్ అయినప్పుడు ఇతను వైట్ హౌస్లో ఒక పవర్ఫుల్ పర్సన్. ఇతను మీడియా ఎగ్జిక్యూటివ్ కూడా. మనము అమెరికాతో ఏదైనా పని చేయించుకోవాలంటే లాబింగ్ చేయాలి. లాబింగ్ అంటే అక్కడ వైట్ హౌస్లో పవర్ఫుల్ వ్యక్తులతో, ప్రెసిడెంట్కి క్లోజ్గా ఉండే వ్యక్తులతో మాట్లాడి మన పని చేయించుకోవాలి. దీన్నే లాబింగ్ అంటారు. అయితే 2019 మే 20న ఈ ఎప్స్టీన్ గారు స్టీవ్ బ్యానర్కి ఈ విధంగా మెసేజ్ పెట్టాడు. Modi sending someone to see me on Thursday అని మెసేజ్ పెట్టాడు. ఇది ఎగ్జాక్ట్గా రెండోసారి పదవి ప్రమాణం చేసే కరెక్ట్ 10 రోజుల ముందు ఈ సిచ్యువేషన్ అంతా జరిగింది. ఇంకో చాట్లో ఈ ఎప్స్టీన్ గాడు స్టీవ్ బ్యానర్కి ఇలా చెప్పాడు, నా అసలైన ఎనిమి చైనా, మా రీజియన్లో ప్రాక్సీ ఎనిమి పాకిస్తాన్. నేను స్టీవ్ బ్యానర్ విజన్ని ఏకీభవిస్తాను, నేను అతన్ని కలవాలని అనుకుంటున్నాను అని మన ప్రధానమంత్రి మోడీ గారి నుంచి ఇతనికి ఒక రిక్వెస్ట్ వెళ్ళిందంట. అలాగే మనం ప్రధానమంత్రి మోడీ గారు ట్రంప్ని కూడా కలవాలి అని అనుకుంటున్నాను ఎప్స్టీన్కు చెప్పాడు అంట. ఇవన్నీ నేను అంటా అంటా అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ ఎప్స్టీన్ గారు అతని మెయిల్లో అతనికి అతను రాసుకున్నాడు. ఇప్పుడు మీరు చెప్పండి, ఇందులో ఎక్కడైనా మన ప్రధానమంత్రి మోడీ గారు తప్పు చేసినట్టు ఉందా? ఉంటే ప్రూఫ్స్ ఏంటి? ఏమీ లేవు. ఇప్పుడు అపోజిట్ పార్టీ వాళ్ళు అడిగేది ఏంది అంటే, మన ప్రధానమంత్రి మోడీ ఇలాంటి వాళ్ళతోని ఎందుకు కాంటాక్ట్లో ఉన్నాడు అని. డైరెక్ట్గా మన ప్రధానమంత్రి మోడీ గారు ఎప్స్టీన్కు కాంటాక్ట్లో లేరు, కానీ మోడీ గారి తరపున పిఎన్ఓ ఆఫీస్ నుంచి మోడీ గారి తరపున ఎప్స్టీన్ గారికి కాంటాక్ట్లో ఉన్నారు. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ఎప్స్టీన్ గారు ఒక రేపిస్ట్, ఒక క్రిమినల్ అని తరువాత ప్రపంచానికి తెలిసింది. కానీ అంతకన్నా ముందు వీడు ఒక బిలియనియర్, అమెరికాలో పవర్ఫుల్ పర్సన్, వైట్ హౌస్లో ఇన్ఫ్లుయెన్స్ కలిగిన వాడు, అమెరికా ప్రెసిడెంట్లతో ఇష్టం వచ్చినట్టుగా పార్టీలు చేసుకునేవాడు, వారితో చాలా దగ్గర సంబంధం కలిగిన వాడు. అలాంటి వారితో మన ఇండియానే కాదు, ప్రపంచంలో దేశాలన్నీ కాంటాక్ట్లో ఉండాలి అనుకుంటారు. దాంతో వారు అమెరికా ద్వారా వాళ్ళ పనులను చేయించుకునేవాళ్ళు. దీన్నే లాబింగ్ అంటారు. దీన్ని మనం మాత్రమే కాదు, మన ప్రధానమంత్రి మోడీ మాత్రమే కాదు, అన్ని దేశాల వాళ్ళు చేస్తారు. దాన్ని నెగిటివ్గా చూడాల్సిన అవసరం లేదు.